అని చెప్పి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేసుకొని ఇంటింటికి వెళ్ళి బొట్టు పెట్టుకున్నాం సార్. అది సార్ మా డిప్రెషన్ అంతా. టికెట్ ఇవ్వకుండా ఆయననే ఫోన్ చేసింది కదా సార్, మేము ఆశించింది కాదు కదా సార్. ఆయననే ఫోన్ చేసి మేము మధ్యలో కూడా నేను టచ్ చేయలేదు. మాకు ఇట్లా టికెట్ కావాలి, మనం ఆ పోస్ట్ ఇస్తాన్నారు ఇవ్వలేదు అని అట్లా కూడా మేము అడగలేదు సార్. ఆయననే ఫోన్ చేసిండు, ఆయననే ఫోన్ చేసి పిలిపించుకొని ఈరోజు మార్నింగ్ వరకు కూడా నమ్మించి నమ్మక ద్రోహం చేసింది సార్. ఎవరు తట్టుకుంటారు సార్? మీరు అంటున్నారు ఓన్లీ బీఫామ్ ఇవ్వకపోతేనే మీరు ఎవరికారి నమ్మక ద్రోహం సార్. నమ్మిన వాళ్ళు ఇట్లా సార్ అది చేసుకుంటాం సార్. కాకపోతే మాకు ఇదే సమాధానం కాదు, మాకు న్యాయం కావాలనేసి మేము వెళ్ళినాం సార్. మాకు ఇస్తాని
కొంచెం లేట్ అయిన కొద్దీ 2:50 అవుతుంది, 2:55 నిమిషాలు.
మాట్లాడు.
నేనేమన్నా నేను టికెట్ అడిగిందా?
ఆయనే పిలిపించిండు. మేము అడిగిన టికెట్ కాదు, మేము ఆశించిన టికెట్ కాదు. ఆయన ఇంట్లో పడుకున్నా, నేను ప్రశాంతంగా పడుకున్నానని ఫోన్ చేసి రమ్మన్నాడు. వచ్చిండు, వచ్చి మీ వర్క్ మీరు చేసుకొని మీకు టికెట్ కన్ఫర్మ్ అని అన్నారు. అన్న తర్వాత రోజు మేము గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ కూడా ఆయనకి ఇంటిమేషన్ ఇస్తున్నాం. ఇస్తే మీ పని మీరు చేసుకొని మీకే కన్ఫర్మ్ అని చెప్పిండు. ఈ రోజు పొద్దున కూడా బీఫామ్ మీకే మేము రాస్తున్నాం అనేసి కన్ఫర్మ్ చేసిండు. లాస్ట్కి ఇంకా 5 మినిట్స్ ఉందనగా వాళ్ళ కొడుకుతో పంపించి వేరే వాళ్ళకి టికెట్ ఇచ్చిండు. మమ్మల్ని ఏం చేయమంటారు? మేమంతా ఏం తప్పు చేసినాం ఆయన పరంగా? అంత నమ్మించి మోసం చేసుడు కరెక్టేనా?
6 లక్షలు 2 లక్షలు ఇచ్చిండు, ఇచ్చిండు అంతే.
వేరే పార్టీ నుంచి టికెట్స్ వస్తున్నా కూడా అక్కడ మాట ఇచ్చినాం కదా అనేసి కట్టుబడి మేము ఎటు వెళ్లకుండా ఈయన కోసం ఉన్నాము.
నేను చొప్పదండి మున్సిపాలిటీకి సంబంధించి గతంలో 6వ వార్డు కౌన్సిలర్గా పనిచేసినటువంటి వ్యక్తిని. చొప్పదండి పట్టణంలో 4వ వార్డు నుండి నేను ఈసారి ఎలక్షన్లో పోటీ చేయడకు నిర్ణయించుకున్నా. పార్టీ అధిష్టానం నిర్ణయం మేరకు సుంకె రవిశంకర్ గారు ఏం చెప్పారంటే నాతో, మనకు చైర్మన్ అభ్యర్థి లేదు తమ్ముడు, తోడబుట్టిన తమ్ముడు అని చెప్పేసి నేను చెప్తున్నా, చైర్మన్ అభ్యర్థి లేదు, చొప్పదండి కల్లెపల్లి కోమలత మహేష్కు టికెట్ ఇస్తా అని చెప్పేసి నాతో స్పష్టం చేసి నన్ను బుజ్జగించడం జరిగింది. నన్ను ఎలాంటి నామినేషన్ ఇవ్వకుండా నన్ను బుజ్జగించి వారికి మాత్రమే టికెట్ ఇస్తామని, చైర్మన్ అభ్యర్థిగా వారు ఉన్నారని చెప్పేసి నమ్మబలికి చెప్పిర్రు. చెప్పిన తర్వాత నేను వారి మాట కట్టుబడి నామినేషన్ వేయకుండా నేను ఆగడం జరిగింది. కానీ ప్రస్తుత పరిస్థితుల రీత్యా 4వ వార్డులో చొప్పదండి కల్లేపల్లి కోమలత మహేష్ గారికి టికెట్ ఇవ్వకుండా వాళ్ళని మభ్యపెట్టి వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి అనేక ఇబ్బందులు పెట్టి వాళ్ళ అప్పులు తీసుకొచ్చుకొని పోటీ చేస్తే ఈరోజు టికెట్ అమ్ముకొని చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ గారు టికెట్ అమ్ముకొని ఏం చెప్తున్నారంటే కేటీఆర్ గారి పేరు మీద, వినోద్రావు గారి పేరు మీద, సంతోష్రావు గారి పేరు మీద నమ్మబలుకుతూ వారు మార్కెట్లో పెట్టి వాళ్ళని నమ్మడం జరుగుతుంది ఈరోజు. దయచేసి అధిష్టానం ఇట్టి విషయాన్ని గుర్తు చేసుకోవాలి. ఇప్పుడే నేను ఒక ప్రకటన కూడా చూసిన, నేను ఎలాంటి టికెట్ నేను 4వ వార్డులో జనరల్ స్థానంలో వీళ్ళకి ఇవ్వ అని చెప్పేసి ఒక పత్రిక ఇంటర్వ్యూలో సుంకె రవిశంకర్ గారు ఇవ్వడం జరిగింది. నేను ఎవరికి నమ్మబలకలే అని చెప్తాను. నిజంగా సుంకె రవిశంకర్ గారు మీకు విచక్షణ, ఆత్మ పరిజ్ఞానం ఉంటే, నిజంగా మీకు మనస్సాక్షి అనేది ఉంటే మీ పిల్లల మీద ప్రమాణం చేసి దేవుని గుళ్ళో మీరు దొర్రండి. మీరు వాళ్ళ చేతిలో చెయ్యేసి నేను ప్రమాణం చేసినా వాళ్ళకి టికెట్ ఇస్తున్నా చొప్పదండి కల్లేపల్లి కోమలత మహేష్కు టికెట్ ఇస్తున్నా అని చెప్పేసి మా అందరికీ మీరు చెప్పినరా చెప్పలేదా? మీరు దేవుని గుళ్ళో ప్రమాణం చేయరు, అదే అంజన్న కొండగట్టు అంజన్న గుళ్ళో మీరు ప్రమాణం చేసి నిజాయితీగా నిజాయితీని ఒప్పుకోర్రి. ఇలాంటి అబద్ధ ప్రకటనలు, బూట ప్రకటనలు చేసి మీరు మభ్యపెట్టద్దు, అభ్యర్థులతో చెలగాట మాడద్దు. ప్రతిదానికి మీరు ఆ నోట్లతో మూటగట్టడం అనేది అబద్ధం అనేది మీ యొక్క నీచ సంస్కృతికి అద్దం పడుతుంది. దయచేసి నిజంగా ఈరోజు ఆ పరిస్థితి, వాళ్ళ పరిస్థితి చూస్తే మేము ఇక్కడ హాస్పిటల్లో చూస్తే మహేష్ గారికి చాలా ఇబ్బంది అయ్యి ఆయనకి ఈరోజు హాస్పిటల్లో అడ్మిట్ కావడం జరిగింది. ఇలాంటి అబద్ధ పాట మీరు టికెట్ ఇస్తా అనేది నిజం, ప్రామిస్ చేసింది నిజం, అన్ని రకాల నిజాలు చెప్పి మళ్ళీ వాళ్ళ మీద అబండాలు మోపుతూ మేము ఎలాంటి టికెట్లు ఇవ్వలేదు, ఇస్తామని ప్రామిస్ చేయలేదని చెప్తారు. నిజంగా కొండగట్టు అంజన్న గుళ్ళకు పోదాంపా, నేనే అడుగుతున్నా నిన్ను, ఖచ్చితంగా కొండగట్టు అంజన్న గుళ్ళ నువ్వు ప్రమాణం చేయి, నేను టికెట్ వాళ్ళకి ఇవ్వనని ఇస్తా అని చెప్పేసి ప్రామిస్ చేయలేదని ఎందుకు ఇలాంటి అబద్ధం మాటలు చెప్తున్నావు? ఇంకా నీకు చొప్పాలో తిరిగే అర్హత ఉందా? ఎవరి కోసం ఇవన్నీ? సచ్చిన డబ్బులు మూట అడగపోతావా? నీ నెత్తి మీద పెట్టుకుంటావా? మనుషుల ప్రాణాలతో చెలగాట మాడతావా? నీ కలెక్షన్ల కోసం, నీ కమిషన్ల కోసం చొప్పదండిలో రోడ్డు డివైడింగ్ అని ప్రతి ఇంటిని కూల్చి గూడు లేకుండా చేసినటువంటి దుర్మార్గుడివి నువ్వు. ఈరోజు ఎవరికి ఈరోజు నువ్వు సెంట్రల్ లైటింగ్ పూర్తి చేయడం జరిగిందా? రోడ్లు తవ్వి ఇండ్లు కూలగొట్టి నీ కమిషన్ల దంద కోసం అభివృద్ధి పేరుతో నాశనం చేసిన చొప్పదండి సర్వనాశనం చేసినటువంటి దుర్మార్గుడు నువ్వు. ఇవాళ అబద్ధాలతో ఇంత దుర్మార్గమైన ప్రకటనలు చేస్తున్నావు. ఏమొచ్చింది నీకు? నువ్వు చొప్పదండి పట్టణంలో తిరగకుండా చేస్తాం ఇప్పుడు నేను. ఖబర్దార్.